T20 World Cup లో సంచలనం మొదలైంది. హాట్ ఫేవరెట్ గా బరిలో దిగిన ఆస్ట్రేలియాకు జింబాబ్వే షాక్ ఇచ్చింది. కొలంబోలో జరిగిన మ్యాచ్ లో ఆసీస్ ను కంగు తినిపించింది. 23 పరుగుల తేడాతో అద్భుత విజయం అందుకుంది. T20 World Cup చరిత్రలో రెండోసారి ఆస్ట్రేలియాపై పై చేయి సాధించింది. గతంలో 2007లోనూ కంగారులకు షాక్ ఇచ్చింది. ఇప్పుడు అదే ఫలితాన్ని రిపీట్ చేసింది. 19 ఏళ్ల తర్వాత T20 World Cup లో మళ్లీ ఆసీస్ పై ఆధిపత్యం చెలాయించింది. గత T20 World Cup కు అర్హత సాధించలేకపోయిన జింబాబ్వే ఈసారి మాత్రం తమను లైట్ తీసుకుంటే డేంజర్ తప్పదని హెచ్చరికలు పంపుతోంది. నిజానికి కొలంబోలో జరిగిన మ్యాచ్ లో తొలుత జింబాబ్వే గెలుస్తుందని అభిమానులు కూడా ఊహించలేదు. కానీ సికిందర్ రజా టీం మాత్రం ఆత్మవిశ్వాసంతోనే బరిలో దిగింది. అనుకున్న ప్రణాళికలను పక్కాగా అమలు చేస్తే సంచలన విజయం సాధించవచ్చని నమ్మింది. 20 ఓవర్లలో 2 వికెట్లకు 169 పరుగులు సాధించింది. Brian Bennett హాఫ్ సెంచరీతో కీలకంగా నిలిచాడు. 56 బంతుల్లో 64 పరుగులతో not out గా ఉన్నాడు. మరుమని, ర్యాన్బర్ల్ 35 పరుగుల చొప్పున చేశారు. కెప్టెన్ సికిందర్ రజా 13 బంతుల్లో 25 పరుగులు సాధించాడు. 192కు పైగా స్ట్రైక్ రేట్ తో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత 170 పరుగుల టార్గెట్ ను ఆస్ట్రేలియా ఉఫ్మని ఊదేస్తుందని చర్చ జరిగింది. కానీ చేజింగ్కు దిగిన ఆసీస్ ను జింబాబ్వే బౌలర్లు ఆడేసుకున్నారు. ఆరంభం నుంచే ప్రత్యర్థి బ్యాటర్స్ పై ఒత్తిడి పెంచారు. భారీ అంచనాల మధ్య ఓపెనర్ గా వచ్చిన ఇంగ్లీష్ 8 పరుగులకే పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత కామెరూన్ గ్రీన్ డకౌట్ అయ్యాడు. టిమ్ డేవిడ్ కూడా ఖాతా తెరవకుండానే పెవిలియన్ చేరాడు. ఈ దశలో కెప్టెన్ ట్రావిస్ హెడ్ సైతం ఎక్కువసేపు క్రీజ్ లో ఉండలేకపోయాడు. 17 పరుగులకే పరిమితమయ్యాడు. దీంతో ఆస్ట్రేలియా 29 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. అయితే మ్యాక్స్వెల్, రెన్షా ఆదుకునే ప్రయత్నం చేశారు. జింబాబ్వే బౌలర్లను కూల్ గా ఎదుర్కొన్నారు. ఐదో వికెట్ కు 77 పరుగులు జోడించాక మ్యాక్స్వెల్ అవుట్ అయ్యాడు. మ్యాక్సీ 32 బంతుల్లో 31 పరుగులు చేశాడు. ఈ దశలో జింబాబ్వే బౌలర్లు ఒత్తిడి పెంచారు. వరుసగా వికెట్లు తీశారు. దీంతో రెన్షా హాఫ్ సెంచరీ వృధా అయ్యింది. మరో 3 బంతులు ఉండగానే ఆస్ట్రేలియా 146 పరుగులకు ఆలౌట్ అయింది. ఆసీస్ కు షాక్ ఇవ్వడంలో బ్లెస్సింగ్ ముజర్బానీ కీలకంగా నిలిచాడు. 4 ఓవర్లలో 17 పరుగులు మాత్రమే ఇచ్చి 4 కీలక వికెట్లు తీశాడు. బ్రాడ్ ఎవాన్స్ కూడా సత్తా చాటాడు. 3.3 ఓవర్లలో 23 పరుగులు ఇచ్చి 3 వికెట్లు దక్కించుకున్నాడు. జింబాబ్వే చేతిలో ఓటమితో ఆస్ట్రేలియా డేంజర్ లో పడిపోయింది. ఇప్పటి వరకు 2 మ్యాచ్ల్లో ఆడింది. ఒక మ్యాచ్ లో గెలిచి మరో మ్యాచ్ లో ఓడింది. ప్రస్తుతం 2 పాయింట్లతో మూడో స్థానంలో నిలిచింది.
ఆస్ట్రేలియా గ్రూప్ దశను దాటాలంటే తర్వాతి మ్యాచ్లు కీలకం. ఐర్లాండ్ పై గెలిచిన ఆసీస్ శ్రీలంక పైన విజయం సాధించాల్సిందే. అయితే ఐర్లాండ్ పై జింబాబ్వే గెలిస్తే మాత్రం ఆస్ట్రేలియా ఖేల్ఖతమయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే జింబాబ్వే ఇప్పటికే 2 మ్యాచ్ల్లో గెలిచింది. శ్రీలంక కూడా 2 విజయాలు సాధించింది. శ్రీలంక ఇంకా జింబాబ్వేతో పాటు ఆస్ట్రేలియాతో ఆడాల్సి ఉంది. మొత్తంగా గ్రూప్ బిలో వార్ ఉత్కంఠ రేపుతోంది.